So one more nice golden yellow colour అండి. శారీ అయితే చూడండి ఎంత బాగుందో. మనకి ఈ శారీ అంతా కూడా జస్ట్ స్మాల్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ బాందిని ప్రింట్ ఉంది కదా, సో శారీ అనేది చాలా ట్రెండింగ్ లుక్ ఉంటుంది అనమాట. ఈ బాందిని వచ్చేసి మనకి ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ అండి, చాలా బాగుంటాయి బాందిని శారీస్. ఎప్పుడు కట్టుకున్నా ఎవరు కట్టుకున్నా కూడా లిటరల్గా చూడాలనిపించేలాగా ఉంటాయి అనమాట. సో శారీ అంతా కూడా చూసారు కదా, మనకి సింగిల్ కలర్ టోన్లో తీసుకున్నారు విత్ హెవీ పళ్ళు ఉంటుంది. సో మనకి పళ్ళు మీద కూడా జస్ట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని సెల్ఫ్ కలర్లోనే వీవింగ్ తీసుకున్నారు. సో బ్లౌజ్ పార్ట్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ డోలా బ్లౌజ్ వస్తుంది అనమాట. విత్ కంప్లీట్ వీవింగ్ ఉంటుంది శారీ బ్లౌజ్ కూడా విత్ మల్టీ కలర్స్ తీసుకున్నారు. Because sari అనేది మనకి సింగిల్ కలర్తో తీసుకున్నారు కదా, సో బ్లౌజ్ వచ్చేసి కాన్ సెల్ఫ్ కలర్లోనే మల్టీ కలర్ థీమ్తో తీసుకున్నారు. సో ఇది వచ్చేసి మంచి డార్క్ రెడ్ కలర్తో తీసుకున్నారండి. శారీ అయితే మంచి డార్క్ రెడ్ విత్ బాందిని ప్రింట్తో ఉంటుందన్నమాట. సో చూద్దాం complete look of the saree అనేది ఎట్లా ఉంటుంది. సో మనకి ఓవరాల్ శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ బాందినీతో with golden colour zari floral బుటీ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో మంచి డార్క్ మిర్చి రెడ్ అనమాట. శారీ కూడా సింగిల్ కలర్ టోన్లోనే ఉంటుంది. శారీ అంతా కూడా సింగిల్ కలర్ టోన్ తీసుకున్నారు. అండ్ పళ్ళు ఆఫ్ the sari చూడండి ఎంత బాగుంది, చాలా హెవీ లుక్ ఉంటాయి శారీస్ అయితే. అండ్ బార్డర్స్, సో ఇది కూడా మనకి బార్డర్ కూడా మ్యాంగో జరీతో తీసుకున్నారనమాట. మ్యాంగో డిజైన్తో వీవింగ్ ఉంటుంది, జరీ థ్రెడ్తో ఉంటుంది అనమాట. సో ఈ రా మ్యాంగో శారీస్కి టూ సైడ్స్ కూడా మనకి సేమ్ సైజ్ బార్డర్స్తో పేరప్ చేశారనమాట. జస్ట్ స్మాల్ బార్డర్తో పేరప్ చేశారు. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా చక్కగా డోలా blouse with complete all over వీవింగ్తో ఉంటుందండి. మీనాకారి థ్రెడ్స్ని యూజ్ చేస్తూ ఆల్ ఓవర్ వీవింగ్తో మనకి హైలైట్ చేశారు బ్లౌజ్ అయితే. సో ఒకసారి కంప్లీట్ లుక్ చూసేద్దాం. So one more nice colour in wine shade అనమాట. సో షేడ్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. వైన్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీ కానీ బాందిని ప్రింట్ కానీ చూడండి ఎంత బాగుందో శారీ అనేది. సో ఒకసారి కంప్లీట్ లుక్ చూసేద్దాం. చూసారు కదా శారీ అనేది ఎంత ఫ్లోయి ఉందో, కంప్లీట్గా కూడా ప్రీమియం క్వాలిటీ అండి. సో ఇది వచ్చేసి చూడండి, నేను మీకు సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను శారీ అయితే. షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ యొక్క ప్యూరిటీ చూపిస్తున్నాను జస్ట్ మీకు. చాలా అంటే చాలా బాగుందన్నమాట. దట్టు మనకి ఎలిఫెంట్ డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా తీసుకున్నారు. శారీ అంతా కూడా మనకి ఇదే స్టైల్లో బాందిని ఉంటుంది, followed by the elephant zari బుటీస్ ఉంటాయి and small borders. So two sides కూడా మనకి జస్ట్ స్మాల్ ఎలిఫెంట్ బార్డర్స్తోనే పేరప్ చేశారనమాట. హెవీ పళ్ళు, సో మనకి పళ్ళు చూసారు కదా యాంటిక్ స్టైల్లో మనకి గోల్డ్ యాంటిక్ గోల్డెన్ కలర్తో పళ్ళు అయితే హెవీ తీసుకున్నారు, వీవింగ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూద్దాము. సో బ్లౌజ్ కూడా వైన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది విత్ ఆల్ ఓవర్ మీనాకారి వీవింగ్తో తీసుకున్నారు. సో జస్ట్ ఒక లుక్ చూడండి, శారీ విత్ బ్లౌజ్ లుక్ అనేది ఎంత బాగుందో.
So one more nice colour in dark pink colour అండి. చూసారు కదా శారీస్ అయితే ఎంత బాగున్నాయో, చాలా లైట్ వెయిట్తో తీసుకున్నారనమాట శారీస్. దట్టు మనకి బ్లౌజ్ ఆఫ్ the sari అనేది లిటరల్గా చాలా అంటే చాలా నీట్గా తీసుకున్నారనమాట. సో చూడండి, మనకి complete look of the saree అనేది ఇట్లా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీస్ అసలుకి సింగిల్ కలర్ టోన్తో ఉంటుంది శారీ అనేది కంప్లీట్గా కూడా with beautiful bandhani print and elephant డిజైన్తో జెరీ వీవింగ్ తీసుకున్నారు. విత్ హెవీ పళ్ళు ఉంటుంది. సో మనకి ఈ గోల్డెన్ కలర్ కూడా ఒకలాంటి యాంటిక్ గోల్డ్ కలర్లో తీసుకున్నారండి. మనకి చాలా రిచ్ లుక్ ఉన్నాయన్నమాట శారీస్ అయితే. సో మనకి బార్డర్స్ కూడా చూడండి, కంప్లీట్ వీవింగ్ ఉంటుందండి. బార్డర్ కూడా చక్కగా ఎలిఫెంట్ డిజైన్తోనే పేరప్ చేశారనమాట. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ చూసేద్దాం. బ్యూటిఫుల్ బ్లౌజ్ అనమాట. సో ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. So this the beautiful blouse. So ఇది కూడా చూడండి, కంప్లీట్ వీవింగ్ ఉంటుంది అనమాట బ్లౌజ్ కూడా చక్కగా. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో హాయ్ అండి, welcome back. One more beautiful fabric అనమాట. సో రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో మనం బాందిని ప్రింట్లో తీసుకొచ్చేసాం శారీస్ అయితే. సో శారీ కలర్ చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంటాయండి శారీస్ అయితే. దట్టు మనకి బాందినీలో తీసుకున్నాం శారీస్ అనేది, మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ అయితే. చూడండి, complete look of the saree అనేది మనకి ఇట్లా బ్యూటిఫుల్ శారీస్ అసలు కంప్లీట్ బాందినీతో మనకి శారీ బాడీలో చూసినట్లయితే ఎలిఫెంట్ జెరీతో మనకి వీవింగ్ ఉంటుందండి. ఎలిఫెంట్ డిజైన్ అనేది కంప్లీట్గా వీవింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఏదైతే బాందిని ఉందో ఇదంతా కూడా కంప్లీట్ ప్రింట్ వస్తుందండి. బాందిని అనేది ప్రింట్ ఉంటుంది. ఎలిఫెంట్స్ వచ్చేసి మనకి జెరీ వీవింగ్తో తీసుకున్నారు, followed by the beautiful small borders అనమాట. సో టూ సైడ్స్ కూడా మనకి సేమ్ ఇదే సైజ్ బార్డర్స్లో అయితే పేరప్ చేశారు విత్ రిచ్ పళ్ళు. సో మనకి పళ్ళు కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా నీట్గా ఉన్నాయి. క్లాసిక్ అసలుకి మంచి యాంటిక్ శారీస్ ఉంటాయి కదా యాంటిక్ లుక్లో, సో అట్లా ఉందన్నమాట మనకి శారీ వేర్ చేసినా కూడా. సో ఈ శారీలో బ్యూటీ ఏంటంటే బ్లౌజ్. సో క్విక్గా బ్లౌజ్ చూసేద్దాం, బ్లౌజ్ ఎట్లా ఉంటుందని. Beautiful blouse. So చెప్పాను కదా శారీ అనేది మనకి సింపుల్ బాందినీతో తీసుకున్నారు కదా. సో బ్లౌజ్ వచ్చేసి హెవీ బ్లౌజ్ తీసుకున్నారు విత్ ఆల్ ఓవర్ మీనాకారి వీవింగ్తో ఉంటుందన్నమాట బ్లౌజ్ కూడా. సో ఒకసారి కంప్లీట్ లుక్ చూసేద్దాం.